నేను మీకు ఒక షార్ట్ ఫిల్మ్ పరిచయం చేయబోతున్నాను. నేటి పరిస్థితుల్లో యువత గంజాయి మత్తులో పడి మొత్తం జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. ఈ విషయాన్ని మేము తెలియపరచడం కోసం మొన్న పోలీస్ స్మారక దినోత్సవం రోజున మేము షార్ట్ ఫిల్మ్ తీసి కూడా మేము ఆ కాంపిటీషన్ పంపించడం జరిగింది. అయితే అలాంటి అంటే ఒక మంచి చిత్రంగా మేము ఎక్స్పెక్ట్ చేసాం దాన్ని. అయితే అది రిజల్ట్ అనేది ఆగిపోవడం జరిగింది. బట్ అయినప్పటికీ కూడా ఆ చిత్రము ప్రజాదరణ పొందుతుంది అనే ఆలోచన మాకుంది. అందుకే మేము నెట్లో నేను రిలీజ్ చేయబోతున్నాను. సో మీరందరూ కూడా ఈ షార్ట్ ఫిల్మ్ ఒకసారి చూసి మీరు ఆదరిస్తారనుకుంటున్నాను. చూడండి, గంజాయి సంకెళ్ళు. మనిషికి సాధారణంగా సంకెళ్ళు వేస్తారు. ఎక్కడ సంకెళ్ళు వేస్తారంటే ఒక నేరం చేసినప్పుడు, లేదా హత్య చేసినప్పుడు, ఇంకేదో చేసినప్పుడు పోలీసులు సాధారణంగా మనకి సంకెళ్ళు వేస్తుంటారు. అలాంటిది మనకి మనమే సంకెళ్ళు వేసుకునేది ఏంటంటే అలవాట్లు. మనకున్న అలవాట్లని మనం సంఖ్యలుగా మనం మనకి మనమే బంధించేసుకుంటాం అని ఈ సంఖ్యలను మనం ఆ సంఖ్యలను మనమే రిలీజ్ చేసుకోవాలి తప్ప దీన్ని ప్రత్యేకించి బెదిరించి అదిరించి లేకపోతే బామాడో చేస్తే వచ్చేది కాదు ఆ సంఖ్యలు. మనంతట మనమే మనం వేసుకున్న అలవాట్లైన సంఖ్యలని మనం ఏ రోజైతే మనం వాటిని తొలగించుకుంటామో ఆ రోజు మన జీవితం చాలా బాగుంటుంది అని చెప్పే గొప్ప సందేశాత్మకమైనటువంటి ఈ షార్ట్ ఫిల్మ్ మీరు అందరూ ఆదరించండి. Thank you, thank you so much. మనిషి జీవితం ప్రయాణంతోనే మొదలవుతుంది. ఇక్కడ చూసారా ఈ వ్యక్తిని? తను మాదక ద్రవ్యాలకి, మత్తు పదార్థాలకి, గంజాయికి అలవాటు పడిన ఓ వ్యక్తి కథే ఈ యొక్క కథాంశం. ఇది కేవలం కల్పిత కథ మాత్రమే, కల్పిత పాత్రలతో తీయడం జరిగింది. మత్తు పదార్థాలకు అలవాటు పడిన ఈ వ్యక్తి తాను ఎప్పుడు మత్తు లోకంలోనే తూలుతూ, మత్తు అనే ప్రపంచంలోనే జీవిస్తూ, మత్తే తన లోకంగా బతుకుతున్న ఈ వ్యక్తి ఎన్నో ఆశలతో పల్లెటూరు వదిలి పట్టణం చేరుకొని ఇదిగో ఇలా మత్తు పదార్థాలకు బానిసగా మారి తనేం చేస్తున్నాడో తనకే తెలియకుండా ఈ యొక్క మత్తు ప్రపంచాన్ని ఏలుతున్నాడు.
రే ప్రసాద్, ఏంట్రా ఇది? మందు బాటిల్ ఏంటి, థమ్స్ అప్ ఏంటి, ఇదంతా ఏంట్రా? అసలు మద్యం తాగొద్దురా. అరే, ఏమైందిరా? ఎందుకు ఇలా చేస్తున్నావురా? అసలు ఏమైందిరా? ఏమైందిరా నీకు?
అన్నా, ఈ గంజాయి నన్ను పాడు చేసిందన్నా. నేను ఏం చేస్తున్నా నాకు అర్థం కావట్లేదన్నా. సరదాగా తీసుకుని ఈ గంజాయి నన్ను తన బానిసగా చేసుకుందన్న. అన్నా, అన్నా, మా అమ్మ ఎలా ఉందన్నా? అన్నా, అమ్మ నా కోసం ఎంతో కష్టపడి డబ్బులు పంపించేదన్నా. నేనేమో చదువుకోవటానికి సిటీకి పోరా అంటే ఈ తాగుడుకు బానిస. ఇగో డబ్బులు లేక పిచ్చిలేస్తుందన్నా.
అమ్మ నీకోసం డబ్బులు పంపించిందిరా, ఇగోరా.
నన్ను చదువుకోమని సిటీకి పంపిస్తే నేనేమో సిగరెట్లు, గుట్కాలు, గంజాయి, పాను పరాకు, నా జీవితాన్ని తాగుతూ ఈ మత్తులో ఈ జీవితాన్ని నాశనం చేస్తున్నానన్న. మత్తులో ఈ జీవితాన్ని నాశనం చేస్తున్నానన్న.
ఒరేయ్, అమ్మ నిన్ను చూసి రమ్మని నీ దగ్గరికి పంపించిందిరా. నువ్వేంట్రా ఇలా తయారయ్యావు? ఈ గంజాయి ఏంటి ఇంతగా తాగుతున్నావేంట్రా?
నా జీవితాన్ని సర్వనాశనం చేసుకున్నానన్నా. ఈ మత్తుకు బానిసై తప్పైపోయిందన్నా, క్షమించన్నా. మా అమ్మకి మా నాన్నకి చెప్పొద్దన్నా. కానీ కానీ నన్ను బతికించన్నా, ప్లీజ్ అన్నా. కాళ్ళు పట్టుకుంటానన్నా, నన్ను బతికించన్నా.
సరదాగా ప్రారంభమైన మీ ఈ అలవాట్లు మత్తు ప్రపంచం అనే సంకెళ్లలోకి మిమ్మల్ని దించేస్తుంది. ఆ బందీఖానా నుంచి బయటపడాలంటే అంత సులువైన పని కాదు. అందుకే ఇకనైనా మారండి. మత్తు పదార్థాలు, మాదక ద్రవ్యాలు, సిగరెట్, గుట్కా, పాన్ పరాగ్ వంటి మత్తు పదార్థాలను వాడకండి. మీ విలువైన జీవితాలని బలి చేసుకోకండి. మీకోసం మీ కుటుంబం ఎదురు చూస్తూ ఉంది. మీరు ఇలా అనాథగా ఈ అలవాట్లకు బలి కావటం మీ కుటుంబం ఎంతో చింతిస్తుంది. దయచేసి మత్తు పదార్థాలకు దూరంగా ఉండండి. యువత ముఖ్యంగా ఈ మత్తులో చిత్తైపోతోంది. వారి నర నరాన నాడి నాడికి మత్తు ప్రేరేపిస్తూ ఉంది. వారేం చేస్తున్నారో వారికి అర్థం కాని పరిస్థితులలో ఈ మత్తు పదార్థాలకు యువత బానిసైపోతున్నారు. ఇకనైనా ఈ మత్తు పదార్థాలు మానండి. మత్తుకు బానిసై మాదక ద్రవ్యాలకు కట్టుబాటుగా ఉంటూ వాటితో ప్రాణాలు తీసుకున్నవారు ఎందరో ఉన్నారు. దయచేసి మీరు ఇకనైనా మత్తు పదార్థాలు వాడొద్దు అని చెప్పే సందేశాత్మక చిత్రమే ఈ గంజాయి సంకెళ్ళు.
ఇంతకాలం నేను ఈ మత్తు అనే ప్రపంచంలో కొట్టుమిట్టాడుతున్నాను. నేను ఏం చేస్తున్నానో నాకు అర్థమయ్యేది కాదు. నాకిప్పుడు అర్థమవుతుంది. చాలా విలువైన జీవితాన్ని, చాలా విలువైన కాలాన్ని నేను కోల్పోయానని.
అవును, అమ్మా నాన్నలను మర్చిపోయి చెడు అనే ఈ అలవాట్లను నాకు నేనుగా సంకెళ్ళు వేసుకున్నాను. వద్దు, ఇటువంటి హీన దీన ఘోరమైన జీవితం మనకొద్దు. అందుకే నేను ఈ మత్తు పదార్థాల నుండి బయటపడ్డాను. మీరు కూడా ఈ మత్తు అనే ప్రపంచం నుండి బయటికి రండి. అతి సుందరమైన భవితవ్యం కోసం ముందుకు రండి. మార్పు చెందండి. మత్తు పదార్థాలు మానండి. మాదక ద్రవ్యాలు వదిలేయండి. విలువైన జీవితం కోసం, మీ భవితవ్యం కోసం మీరు పాటుపడండి.
చూశారు కదా, ఈ చిత్రంలో ఒక మనిషి గంజాయి, మత్తు పదార్థాలు, మాదక ద్రవ్యాలు తీసుకుంటే ఏ రకంగా తయారవుతారో యాక్టర్ ద్వారా మనం క్లియర్గా చూపించాం. దయచేసి మత్తు పదార్థాలు, మాదక ద్రవ్యాలు వాడకండి. ఎందుకంటే అవి మీ జీవితాల్ని సర్వనాశనం చేస్తాయి. ముందు అవి ఎలా ఉంటాయంటే చిన్న అలవాట్లుగా తయారై సంకెళ్లుగా మిమ్మల్ని బంధించేస్తాయి. దయచేసి మత్తు పదార్థాలు, మాదక ద్రవ్యాలు వాడవద్దనేదే ఈ యొక్క చిత్రం సందేశం.